జిల్లాలో ఎక్కడా నీటి సమస్య లేకుండా తగిన చర్యలు అధికారులు తీసుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ అన్నారు. ఒంగోలు ప్రకాశం భవనంలో జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. ముఖ్యమంత్రి ప్రత్యేకంగా త్రాగునీటిపై దృష్టి పెట్టారని, సమస్య లేకుండా ప్రజలకు త్రాగునీరు అందించాలని అధికారులతో అన్నారు. అలాగే ప్రజలు నీటి సమస్యపై కంప్లైంట్ చేయడానికి ప్రత్యేక ఫోన్ నెంబరు ఏర్పాటు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్కు ఇంకా పెరుగుతాయి కదా?
ఇంకా పెరుగుతాయి మేడం.
సో దానికి మీరు ఇప్పుడు తీసుకోవట్లేదా?
ఇప్పుడు అంటే మనం యాంటిసిపేషన్గా తీసుకున్నాం మేడం, అందుకు ఎక్కువ వచ్చింది మనది ట్రిప్స్. ఇక పెరుగుతూ ఉంటుంది మేడం ఈ సంవత్సరం, ఈ నెల నుంచి మనకి.
సో ఇప్పుడు ఏ మంత్ దాకా మీరు అప్రూవల్ తీసుకుని ఉన్నారు? వాటర్
ఏప్రిల్ ఎండింగ్ దాకా తీసుకున్నాం మేడం.
తీసుకున్నారు.
తీసుకున్నాం.
ఎండింగ్ దాకా ఇంతనే మీ ప్రొజెక్షన్ అంటే number of habitations 123.
ప్రొజెక్షన్ per day అవునమ్మా, అంతే. ఇంకా ఇప్పుడు ఏప్రిల్ మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నానమ్మా, మే జూన్కి ఇప్పుడు నెక్స్ట్ పెడతాను.
ఇప్పుడు ఏ మంత్స్ నుంచి మీరు RWS 1 యాప్లో తీసుకుంటున్నారు? Feb, March, Feb, March, April.
Feb March. April కూడా ఇప్పుడు రన్నింగ్లో ఉంది madam.
Okay. Who is the nodal persons? Everyday morning వచ్చి నాకు బ్రీఫ్ చేయాలి. Everyday morning.
Okay
మీకు పేపర్లో ఒక్క incident, that is the clear cut instruction from the CM sir.
yes,
మీరు చూసారా లేదా నాకు తెలియట్లేదు, కానీ ఎక్కడ కూడా ఒక్క ఇష్యూ, ఎవరు కూడా రోడ్ మీద రాకూడదు, నాకు వాటర్ లేదు అనే సమస్య ఉండకూడదు.
అవును చూసాం. Yes,
So you don't tell me అక్కడ పొలిటిక్స్ వలన అది చేశారు, ఇది చేశారు. నో, అవి అన్నీ జలశక్తి కేంద్రం పెట్టాము.
ఒక్కటే మేడం మీ
అక్కడే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు, RWS నుంచి ఒకరు, దోమా నుంచి ఉంటారు, గ్రౌండ్ వాటర్ ఇది ఫోర్ డిపార్ట్మెంట్ నుంచి ఎనీథింగ్ రిలేటెడ్ అంటే you keep your call center also. ఇది వాటర్ రిలేటెడ్ అక్కడే make it is a functional centers.
ఓకే.
Anything related to water ఒక ఇది అది ఇంకా మీరు పాపులరైజ్ చేయలేదు అంతే కదా. ఒక నంబర్ ఇచ్చి ఎనీథింగ్ రిలేటెడ్ టు వాటర్ ఆ నంబర్కు కాల్ చేస్తారు. ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఏ ఏ కంప్లైంట్స్ ఎవ్రీథింగ్ దాంట్లో రిజిస్టర్ చేసి ఎవ్రీడే ఒక బ్రీఫింగ్ నాకు ఇవ్వాలి.